ఎక్కడికి వెళ్తావు నువ్వు? చూడండి, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశము నాకు ఎక్కినను అక్కడ ఉన్నావు, పాతాళలోకి వెళ్ళినను అక్కడ ఉన్నావు, సముద్రంలోకి వెళ్ళినను అక్కడ ఉన్నావు. నేను ఇంకెక్కడికి వెళ్ళినా? ఆకాశము నాకెక్కినను అక్కడ ఉన్నావు, ఆగాధములో దిగినాను అక్కడ ఉన్నావు. చిట్టు దాకున్నాడు ఆదమావులు, అక్కడ లేడా దేవుడు? ఏ ఎక్కడున్నారా ప్రభువా? ఇక్కడ చిట్టాడు. ఆహా, ఎక్కడ ఆదివారం నువ్వు ఎక్కడున్నావు? ప్రతి సోమవారం ఎక్కడుంటున్నావు? నీవు ఏ ఏ సందుల్లోకి వెళ్తున్నావు? ఏ ఏ చీకటి పనులు చేస్తున్నావు? ఎక్కడికి పారిపోయావు? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? దేవుడికి తెలియంది లేదు. పాస్టర్ గారు కన్ను కప్పొచ్చు, సంఘం కన్ను కప్పొచ్చు, అమ్మ నాన్న కన్ను కప్పొచ్చు, భర్త కన్ను కప్పొచ్చు, భార్య కన్ను కప్పొచ్చు, కానీ దేవుడి నుండి పారిపోలేవు. ఆయన పట్టుకుని లాక్కొస్తాడు నిన్ను. జాగ్రత్త. విశ్వాసి తప్పిపోవటం మొదట నేను చెప్పేది ఏంటంటే, విశ్వాసి తప్పిపోతున్నాడు, పారిపోతున్నాడు. ఎందుకు పారిపోతున్నావు? నీ యవనేచ్ఛలను బట్టి. ఎందుకు పారిపోతున్నావు? నీ శరీర కోరికలు తీర్చుకోవడానికి. ఎందుకు పారిపోతున్నావు? నీ పాపము తప్పుకి తీర్చుకోవడానికి. ఎందుకు పారిపోతున్నావు? నీ శరీరాన్ని కుళ్ళబెట్టుకోవడానికి. ఎందుకు పారిపోతున్నావు? డబ్బు సంపాదించడానికి. ఎందుకు పరిగెడుతున్నావు? నీ సొంత కోరికలు తీర్చుకోవడానికి. ఎక్కడి నుంచి పారిపోవాలనుకున్నావు? దేవుడి సన్నిధి నుంచి వెళ్ళిపోతావా? ఏ గెహాజీ, ఎక్కడ పరిగెత్తావురా నువ్వు? ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే. ఏమంటున్నాడమ్మా? ఇక్కడ ఉన్నాను అయ్యారు, ఇక్కడే వెళ్ళి తుడుతున్నానండి ఇలా. నువ్వు ఎక్కడికి వెళ్ళావు నాకు తెలీదా? నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదా? ఎందుకు ఆ డబ్బు ఎందుకు తెచ్చుకున్నావురా? డబ్బు నువ్వు ఆ దోపుడు సొమ్ము ఎందుకు తెచ్చుకున్నావురా? ఆ అక్రమ సొమ్ము ఎందుకు తెచ్చుకున్నావురా? ఇప్పుడు అది సమయం అంటారా నీకు? ఆడు కుష్ఠరోగం బాగుపడి దేవుని సువార్త చేయాలని బాగు చేస్తే ఆడి డబ్బు నువ్వెందుకు తెచ్చుకున్నావు? ఆ డబ్బే నిన్ను నాశనం చేస్తుంది. ఆడికి వచ్చిన కుష్ఠరోగం నీకు కూడా, నీ పిల్లలకి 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 పిల్లలకి, ఆడికి ఒక్కడికే వచ్చింది, నీకు పిల్లలకి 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 చచ్చే వరకు మీ వాళ్ళందరూ కుష్ఠరోగమే. అచ్చి బాబు దేవా, ఎక్కడికి పరిగెడుతున్నావమ్మా నువ్వు?
అందుకే దేవుని పాదాలు పట్టుకుని పడేడు. దేవుని చిత్తం ఏంటో అడిగి ఏడు, దేవుని ఉద్దేశం ఏంటో అడుగు. యోనా పారిపోవాలనుకున్నాడు. నేను పారిపోవాలనుకున్నా కుదరదు, నువ్వు పారిపోవాలన్నా కుదరదు. భూలోకం అంతా ఆయన చేతిలో ఉంది, మనం ఆయన చేతిలో ఉంటాం. మొదలు. రెండవది యోనా చేసిన పని ఏంటంటే ఎస్కేప్ ఫర్ గాడ్ వర్క్, దేవుని వర్క్ తప్పించేసుకుందాం అనుకున్నాడు మనడు.
చదువుకోండి, 13వ అధ్యాయంలో ఏం జరిగిందని ఆలోచన చేస్తే అబ్రహాము పశువుల కాపరులకి లోతు గారి యొక్క పశువుల కాపరులకి ఏమొచ్చింది? గొడవ వచ్చింది. అప్పుడు అబ్రహాము గారు లోతుని పిలిచి ఏమన్నాడు? మన బంధువులము అన్నాడు. మన మధ్య ఏమి ఉండకూడదు? కలహం ఉండకూడదు. దేవునికి స్తోత్ర. బంధువుల దగ్గర ఏమో కలహం ఉండకూడదు అన్నాడు. కలహం ఉండకూడదు. 14వ అధ్యాయానికి వచ్చినప్పుడు మరి లోతుని ఎంత ప్రేమించాడండి అబ్రహాము గారు. చూడండి ఎంత ప్రేమించాడు తన తమ్ముడు లోతుని ఆయన సంపాదించుకోగలిగాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో అంటే నేను రక్త సంబంధికి ముఖము చెప్పండి తప్పించటానికి వీల్లేదు. కాబట్టి అబ్రహాము లోతు రక్షణ కొరకు దేవునికి మొర్రపెట్టాడు. దేవునికి మొర్రపెట్టాడు. అక్కడ ఆదికాండం 19వ అధ్యాయంలో లోతు చంపబడకూడదు, లోతు కాపాడబడాలని చెప్పి దేవునికి మొర్ర పెట్టాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయంలో కానీ, ఈ పగటి వేళ కానీ, ఈ వాక్య వర్తమానాలు వీక్షిస్తున్నటువంటి నా సహోదరి సహోదరుడా, మీరు ఏం చేయాలి చెప్పనా? ఆలోచన చేస్తే రక్త సంబంధి విషయంలో బాధ్యత కలిగి ఉండుట దేవునికి నిజమైన చెప్పండి చెప్పండి ఉపవాస ప్రార్థన. దేవునికి స్తోత్రం. చివరికి ఒక మాట చెప్పి నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట, ఉపకారము ధర్మము చేయ మరిచిపోకుడి, ఇట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. హల్లెలూయా. ఉపకారము ధర్మము చేయ మరిచిపోకుడి, ఇవి దేవునికి ఇష్టమైనవి. ఇష్టమైనవి అని చెప్పండి, చెప్పండి చెప్పండి. దేవుని దీర్ఘకాలికమైనటువంటి ప్రార్థనలా, ఏమండి నామకార్థంగా చేసేటటువంటి ఉపవాసాల? దేవునికి ఇష్టమైన ఉపవాసం ఉపకారము ధర్మము చేయాలి. పేదలను చేర్చుకోవాలి. అందుకనే పూర్వకాలము పరిచర్య చేసినటువంటి అనేక మంది మన భారతదేశంలో అవండి ఫారినర్స్ వచ్చారు కదా, అవండి వాళ్ళందరూ ఏం చేశారండి? కాలేజీలు, అలాగే విధవరాండ్రను పోషించారు. ఇవన్నీ క్రీస్తు ప్రేమ చూపించగలిగారు. అలా ఈరోజు అంటే నేను ఒకే తల్లికి పుట్టినటువంటి బిడ్డలుగా మీరు ఉన్నారు కదా, సంఘానికి వెళ్తున్నారు కదా, మాట్లాడగలుగుతున్నారా? ప్రేమించగలుగుతున్నారా? కష్టాల్లో వారిని ఓదార్చగలుగుతున్నారా? సహాయం చేయగలుగుతున్నారా? మీ సంఘంలో ఉన్నటువంటి పేదవారిని ఆదరించగలుగుతున్నారా? ముఖాన్ని పక్కకు తిప్పుకుంటున్నారా?
అలా ఉండొద్దు. అలా ఉండకుండా చక్కగా మీరు కలిసి దేవుని భాగం పంచుకోండి. మీకు భక్తిని చేసినట్టు కాదు. కాబట్టి ఆ విధంగా మీరు ఉండొద్దు. దేవునికి ఇష్టమైన ఉపవాస ప్రార్థన మీరు చేయాలి అంటే, దేవునికి ఇష్టమైన ఉపవాస ప్రార్థనగా మీ బ్రతుకు ఉండాలి అంటే, ఇవన్నీ కూడా మీరు చేసినప్పుడు ప్రభు మిమ్మల్ని నిండారులుగా దీవిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలోనైనా దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటి అంటేనైనా రక్త సంబంధికి ముఖము తప్పిన ఉపవాసం అని మీరు చెప్పారు. ప్రభా, సహోదరునికి సహాయం చెయ్యాలి అని, కరుణ చూపించాలి అని, అయా హృదయాన్ని కఠినపరుచుకోకూడదని, చెయ్యి ముడుచుకోకూడదని, చేతనైనటువంటి సహాయాన్ని అతనికి చెయ్యాలి అని, వారి అక్కర తీర్చాలి అని, కటాక్షము చూపాలి అని, అయా నిత్యముగా వానికి ఇవ్వాలి అని, అయా విచారపడకూడదని ఇచ్చినందుకు ఎన్నో విషయాలు నాయన మీరు మాతో మాట్లాడారు. అటువంటి సంఘములో పేదవారిని ప్రేమించే మనసు అయా సంఘములో ఉన్న ధనవంతులకి దయచేయండి నాయన. నీ పరిచర్ని ప్రేమించే మనసు వారికి దయచేయండి నాయన. సేవకులను ప్రేమించే మనసు దయచేయండి నాయన. నీ పరిచర్యకి ఇచ్చే మనసు, సేవలో సహకారులుగా వారిని లేపండి నాయన. అలాగే రక్త సంబంధికి నేను ముఖము చాటును మరి తండ్రి మరి చాటు చేసుకుని వెళ్ళిపోకుండా అయా సొంత తమ్ముడిని, సొంత అక్కని, సొంత చెల్లిని, సొంత అన్నను ప్రేమించేటటువంటి మనసు, వారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి యొక్క అక్కగా, చెల్లిగా, తమ్ముడిగా వారు నిలవడానికి నీ కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యాన్ని వీక్షించిన వారందరినీ దీవించమని, అలాగే నాయన అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సమాధానం, శాంతి మీరు దయచేయమని, విశేషంగా నాయన కుటుంబాన్ని నూరంతలుగా దీవించండి, వారు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములు ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంలో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించును గాక. ఆమేన్. అని, కరుణ చూపించాలి అని, అయా హృదయాన్ని కఠినపరుచుకోకూడదని, చెయ్యి ముడుచుకోకూడదని, చేతనైనటువంటి సహాయాన్ని అతనికి చెయ్యాలి అని, వారి అక్కర తీర్చాలి అని, కటాక్షము చూపాలి అని, అయా నిత్యముగా వానికి ఇవ్వాలి అని, అయా విచారపడకూడదని ఇచ్చినందుకు ఎన్నో విషయాలు నాయన మీరు మాతో మాట్లాడారు. అయా మరి తండ్రి, అటువంటి సంఘములో పేదవారిని ప్రేమించే మనసు అయా సంఘములో ఉన్న ధనవంతులకి దయచేయండి నాయన. నీ పరిచర్ని ప్రేమించే మనసు వారికి దయచేయండి నాయన.
సేవకులను ప్రేమించే మనసు దయచేయండి నాయన. నీ పరిచర్యకి ఇచ్చే మనసు, సేవలో సహకారులుగా వారిని లేపండి నాయన. అలాగే రక్త సంబంధికమైన ముఖము చాటును మరి తండ్రి మరి చాటు చేసుకుని వెళ్ళిపోకుండా అయా సొంత తమ్ముడిని, సొంత అక్కని, సొంత చెల్లిని, సొంత అన్నను ప్రేమించేటటువంటి మనసు, వారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి యొక్క ఆయా మనోదుఖాన్ని అర్థం చేసుకునేటటువంటి అన్నగా, అక్కగా, చెల్లిగా, తమ్ముడిగా వారు నిలవడానికి నీ కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యాన్ని వీక్షించిన వారందరినీ దీవించమని, అలాగే నాయన అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సమాధానం, శాంతి మీరు దయచేయమని, వారు విశేషంగా నాయన ఆన్సర్ చేశారు. ఆ కుటుంబాన్ని నూరంతలుగా దీవించండి, వారికి ఉన్న అవసరతలు తీర్చమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములు ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంలో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించును గాక. ఆమేన్. అని, కరుణ చూపించాలి అని, అయా హృదయాన్ని కఠినపరుచుకోకూడదని, చెయ్యి ముడుచుకోకూడదని, చేతనైనటువంటి సహాయాన్ని అతనికి చెయ్యాలి అని, వారి అక్కర తీర్చాలి అని, కటాక్షము చూపాలి అని, అయా నిత్యముగా వానికి ఇవ్వాలి అని, అయా విచారపడకూడదని ఇచ్చినందుకు ఎన్నో విషయాలు నాయన మీరు మాతో మాట్లాడారు. అయా మరి తండ్రి తోటి సహోదరులుగా ఉన్నటువంటి సంఘములో పేదవారిని ప్రేమించే మనసు అయా సంఘములో ఉన్న ధనవంతులకి దయచేయండి నాయన. నీ పరిసు వారికి దయచేయండి నాయన. సేవకులను ప్రేమించే మనసు దయచేయండి నాయన. నీ పరిచర్యకి ఇచ్చే మనసు, సేవలో సహకారులుగా వారిని లేపండి నాయన. అలాగే రక్త సంబంధికమైన ముఖము చాటును మరి తండ్రి మరి చాటు చేసుకుని వెళ్ళిపోకుండా అయా సొంత తమ్ముడిని, సొంత అక్కని, సొంత చెల్లిని, సొంత అన్నను ప్రేమించేటటువంటి మనసు, వారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి యొక్క ఆయా మనోదుఖాన్ని అర్థం చేసుకునేటటువంటి అన్నగా, అక్కగా, చెల్లిగా, తమ్ముడిగా వారు నిలవడానికి నీ కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యాన్ని వీక్షించిన వారందరినీ దీవించమని, అలాగే నాయన అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సమాధానం, శాంతి మీరు దయచేయమని, వారు విశేషంగా నాయన ఆన్సర్ చేశారు. ఆ కుటుంబాన్ని నూరంతలుగా దీవించండి, వారికి ఉన్న అవసరతలు తీర్చమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములు ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మదేవుని సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంలో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించును గాక. ఆమేన్.
అని, అయా హృదయాన్ని కఠినపరుచుకోకూడదని, చెయ్యి ముడుచుకోకూడదని, చేతనైనటువంటి సహాయాన్ని అతనికి చెయ్యాలి అని, వారి అక్కర తీర్చాలి అని, కటాక్షము చూపాలి అని, అయా నిత్యముగా వానికి ఇవ్వాలి అని, అయా విచారపడకూడదని ఇచ్చినందుకు ఎన్నో విషయాలు నాయన మీరు మాతో మాట్లాడారు. అయా మరి తండ్రి తోటి సహోదరులుగా ఉన్నటువంటి సంఘములో పేదవారిని ప్రేమించే మనసు అయా సంఘములో ఉన్న ధనవంతులకి దయచేయండి నాయన. నీ పరిచర్ని ప్రేమించే మనసు వారికి దయచేయండి నాయన. సేవకులను ప్రేమించే మనసు దయచేయండి నాయన. నీ పరిచర్యకి ఇచ్చే మనసు, సేవలో సహకారులుగా వారిని లేపండి నాయన. అలాగే రక్త సంబంధికి నేను ముఖము చాటును మరి తండ్రి మరి చాటు చేసుకుని వెళ్ళిపోకుండా అయా సొంతని, సొంత అక్కని, సొంత చెల్లిని, సొంత అన్నను ప్రేమించేటటువంటి మనసు, వారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి యొక్క ఆయా మనోదుఖాన్ని అర్థం చేసుకునేటటువంటి అన్నగా, అక్కగా, చెల్లిగా, తమ్ముడిగా వారు నిలవడానికి నీ కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యాన్ని వీక్షించిన వారందరినీ దీవించమని, అలాగే నాయన అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సమాధానం శాంతి మీరు దయచేయమని, వారు విశేషంగా నాయన ఆన్సర్ చేశారు. ఆ కుటుంబాన్ని నూరంతలుగా దీవించండి, వారి కొన్ని అవసరతలు తీర్చమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములు ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంలో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించును గాక. ఆమేన్. అని, కరుణ చూపించాలి అని, అయా హృదయాన్ని కఠినపరుచుకోకూడదని, చెయ్యి ముడుచుకోకూడదని, చేతనైనటువంటి సహాయాన్ని అతనికి చెయ్యాలి అని, వారి అక్కర తీర్చాలి అని, కటాక్షము చూపాలి అని, అయా నిత్యముగా వానికి ఇవ్వాలి అని, అయా విచారపడకూడదని ఇచ్చినందుకు ఎన్నో విషయాలు నాయన మీరు మాతో మాట్లాడారు. అయా మరి తండ్రి తోటి సహోదరులుగా ఉన్నటువంటి సంఘములో పేదవారిని ప్రేమించే మనసు అయా సంఘములో ఉన్న ధనవంతులకి దయచేయండి నాయన. నీ పరిచర్ని ప్రేమించే మనసు వారికి దయచేయండి నాయన. సేవకులను ప్రేమించే మనసు దయచేయండి నాయన. నీ పరిచర్యకి ఇచ్చే మనసు, సేవలో సహకారులుగా వారిని లేపండి నాయన. అలాగే రక్త సంబంధికి నేను ముఖము చాటును మరి తండ్రి మరి చాటు చేసుకుని వెళ్ళిపోకుండా అయా సొంత తమ్ముడిని, సొంత అక్కని, సొంత చెల్లిని, సొంత అన్నను ప్రేమించేటటువంటి మనసు, వారి కష్టాల్లో ఉన్నప్పుడు వారి యొక్క ఆయా మనోదుఖాన్ని అర్థం చేసుకునేటటువంటి అన్నగా, అక్కగా, చెల్లిగా, తమ్ముడిగా వారు నిలవడానికి నీ కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యాన్ని వీక్షించిన వారందరినీ దీవించమని, అలాగే నాయన అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సమాధానం శాంతి మీరు దయచేయమని కానీ ఆయన ఆన్సర్ చేశారు. ఆ కుటుంబాన్ని నూరంతలుగా దీవించండి, వారి కొన్ని అవసరతలు తీర్చమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములు ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అంటావు నన్ను, మమ్మల్ని ఏం చేయమంటావు అంటే ఇంకేం చేస్తారు మీరు, నన్ను తీసి అందులో పడండి, సముద్రంలో పడండి, తుఫాను ఆగిపోతాడు.
తుఫాన్ ఆగాలంటే నన్ను లేపేసి ఎందులో పడేయండి, సముద్రంలో వేసేయండి, మీకు తుఫాన్ ఆగిపోతే ఇంకే గొడవ ఉండదు మీకు అన్నాడు. ఎంత కరెక్ట్గా చెప్పాడు ఆ ప్రవక్త. వీళ్ళు అన్నారు, బాబా నీ మాట వినకపోతేనే, నువ్వు దేవుడి మాట వినకపోతేనే ఇంతగా గందరగోళం చేశాడైనా నిన్ను పడేస్తే మమ్మల్ని అసలు ఉంచుతాడేంటి, నువ్వు అలాగుండు, కొంచెం మేము ఏదన్నా చేస్తామని అలాగే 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 అన్నారు. అసలు ఆగట్లేదు, ఇంకా ఎక్కువ అయిపోతుంది. మరి ఏం చేద్దాం? యోనాని తీసి అలా సముద్రంలో వేసారండి. తుఫాను ఆగిపోయిందండి. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే తుఫాను ఆగిపోయిందో, యోనా గ్రంథం ఒకసారి చూడండి, యోనా గ్రంథం ముగించేద్దాం. 1వ అధ్యాయం 16 వచనం చూడండి, 15 వచనం. యోనాను ఎత్తి సముద్రంలో పడవేసెను, పడవేయగానే సముద్రం పొంగకుండా ఆగెను. ఇది చూడగా మనుషులు యెహోవాకు మిగులు భయపడి ఆయనకు బలర్పించడానికి మొక్కుబడి. చూడండి, చర్చిలో ఆ వాళ్ళలో ఉన్న వాళ్ళు అన్ని జాతుల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు, అన్ని దేవుళ్ళు నమ్ముకున్న వాళ్ళు. ఇప్పుడు అందరు దేవుళ్ళని పక్కనడేసి వాళ్ళ వాళ్ళంతా ఎవరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరిని ఆరాధిస్తున్నారు, ఎవరిని మొక్కుతున్నారు? మొదట వాళ్ళ వాళ్ళు మారిపోయారు. చప్పట్లు కొట్టు దేవునికి స్తోత్రం. అందరూ మారాల్సిందే, వాళ్ళ వాళ్ళు మారిపోయారు మొదట. రెండోది, క్రైస్తవుడు ఈ యోనా గారు పరిశుద్ధుడు పాపం చేశాడు కదా, మనోడు ఎక్కడ పడిపోయాడమ్మా? సముద్రంలో పడిపోయాడు. ఎక్కడ పడిపోయాడు? సముద్రంలో పడిపోయాడు. సముద్రంలో పడ్డాక చేప కడుపులో పడ్డాడని బైబిల్లో ఎక్కడన్నా ఉందా? 2వ అధ్యాయం 2వ వచనం చదువు. నేను ఉపద్రవములోను యెహోవాకు మనవి చేయగా ఆయన ప్రత్యుత్తరం ఇచ్చిన పాతాళ గర్భములను కేకలు వేసెను. నేను నా ప్రార్థన అంగీకరించి అగాధమైన సముద్రములో నన్ను పడవేశాడు. ప్రవాహాలు చుట్టుకున్నాయంట, తరంగాలు తగులుతున్నాయంట. అప్పుడు ప్రార్థన చేయమ్మా, సముద్రంలో నేల తగిలేసింది, స్పర్శ తగిలేసింది, మునిగిపోయాడు, నాచు తగులుతుంది. అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నాయనా నాయనా, చేప కడుపులో కాదు, ఈ నీళ్ళలో ఉన్నానయ్యా, నన్ను రక్షించమన్నాక దేవుడు ఒక చేపను పంపించాడు, గ్రేట్ ఫిష్. ఏమంటే చేపలు, నా మాట అనమాట, చేప కడుపులో ఉండడం కరెక్టేనా? అది జరుగుతుందా? యోనా పడింది ఏ సముద్రం? మధ్యధరా సముద్రం, మెడిటేరియన్ సీ. మధ్యధరా సముద్రంలో పడేశారండి. మధ్యధరా సముద్రంలో ఏ చేపలు ఉంటాయో తెలుసా? బ్లూ వేల్. బ్లూ వేల్ అనే చేప గూగుల్లో సెర్చ్ చేసుకోండి. బ్లూ వేల్ క్రాకోడన్ చేపలు ఉంటాయి. క్రాకోడన్ 60 అడుగులు ఎత్తు ఉంటుంది. బ్లూ వేల్ ఎంత ఉంటుందండి? 60 అడుగులు ఎత్తు ఉంటుంది. ఆ చేప పళ్ళు ఇలా ఉంటాయి, వియాకారంలో ఉంటాయి. ఆ చేప ఏం చేస్తుందంటే ఒక్కసారి సముద్రం పైకి వచ్చి ఒక 100 లీటర్లు, ఇంకా ఎక్కువే, చాలా లీటర్లు బళ్ళు మంది తాగేస్తుంది.
ఇంత బకెట్లు పోతాయి, ఈ చర్చ ఎంత వాటర్ అంటే అంత వాటర్ మింగేస్తుంది. అందులో చేపలు అందరూ వెళ్ళిపోతారు, యోనా గేనా అందరూ వెళ్ళిపోతారు. అందులో వెళ్ళిపోయాక ఈ తాగిన నీళ్ళు కిందకి రావు అని వద్దు. మళ్ళీని ఈ నెత్తి మీద ఒక కన్నం ఉంటుంది, చుయ్యమని ఆ కన్నంలోంచి బయటకు వస్తుంది అనమాట. అంటే ఫౌంటైన్ ఉంటుంది కదా, ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్ అంటారు కదా, ఏమంటారు తెలుగులో వాటర్ ఫౌంటైన్? వాటర్ ఫౌంటైన్లో నీళ్ళు ఇలా జల్లుతాయి కదా, ఈ నెత్తి మీద చిన్న కన్నం ఉంటుంది ఆ చేపకి, అందులోంచి చుయ్యమని బయటకు వచ్చేస్తుంది వాటర్ ఫౌంటైన్లో, మొత్తం తాగిన వాటర్ అంతా. ఇప్పుడు నోట్లో ఏముండిపోతాయంటే చేపలు, యోన ఇలాంటి వాళ్ళందరూ నోట్లో ఉండిపోతారు. అది బ్లూ వేల్ చేప ఎలా చేస్తుందో మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. అలాంటి సాధ్యమే, అలాంటి బ్లూ వేల్ చేప లాంటిది మింగేసింది దీన్ని. లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయినాడు మరి అరిగిపోవాలి కదా. అరగాలంటే మన కడుపులో అరగాలంటే ఏం చేయాలి? పులి తేనె పడిపోయిందమ్మా, మధ్యాహ్నం తిన్నాను పప్పు, ఎందుకు అడిపోయిందమ్మా పులి తేనె, ఎందుకు అరగలేదు అంటున్నాను. అరిగే ఒక ఆ యాంజియోగ్రాము ఏమంటామండి, ఎసెన్స్ అయ్యి ఉంటారు కదా, అవి రిలీజ్ అవుతాయి. కొన్ని వాయువులు రిలీజ్ అవుతాయి, అవి అరిగిస్తాయి. దేవుడు ఆ 3 రోజులు ఆ చేపకి ఆ వాయువులు రాకుండా చేశాడు, అరక్కోకుండా పులితేని పడేలాగా చేశాడు. ఇంక 3 రోజుల నుంచి అన్నం తినడం మానేసింది, నీళ్ళు తాగడం మానేసింది, అన్నీ మానేసింది, కడుపులో ఉండిపోయింది, ఊడిపోయాడు. సరే, ఇప్పుడు యోనాని ఎక్కడ పడేశారు? నా టైం అయిపోతుంది. యోనాని ఎక్కడ పడేశారు? అదే చేప కడుపులో ఉన్నాడు. చేప కడుపులో ఉండి ప్రార్థన చేశాడు, ప్రభా నన్ను రక్షించు, ప్రభా నన్ను రక్షించు, నన్ను క్షమించు, నేను పాపిని, నీ సన్నిధి నుంచి దూరం అయిపోయాను. యోనా మారిపోయాడు. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఏమంటాడంటే, నేను మరలా వెళ్ళి సేవ చేస్తాను ప్రభా, పర్వతాల అగాధాల్లో ఉన్నాను, ఇదిగో అయ్యా నాయనా నిన్ను స్తుతిస్తున్నాను, నేను మళ్ళా వెళ్ళి నిన్ను పరిచయం చేస్తాను ప్రభా, నన్ను బయటపడే ప్రభా అన్నాడు. వెంటనే యోనా కడుపులో నుంచి చేప ఏం చేసింది? చేప కడుపు నుంచి యోనా ఎక్కడికి వచ్చాడు? ఎక్కడ కక్కాడు? ఏ ఊర్లో? ఏ ఊర్లో కక్కాడు? దేవుడు ఏ ఊరు వెళ్ళమన్నాడు? నినివేలో కక్కాడు అంటుంది అమ్మాయి. ఇలా నా వైపు చూడండి, యోనాని అమ్మా నా వైపు చూడండి, చేప ఎక్కడ కక్కింది? ఎక్కడ కక్కింది బాబు? ఏ ఊళ్ళో? నినివే అని చెప్తే లెంపక మీద పీకుతారు ఎవరన్నా. చిన్నప్పుడు నేను కూడా అలా సండే స్కూల్ ఖాతాల్లో నేను అలా చెప్పేసాను నీకులాగే. ఎంతకే నినివేని ఎందుకు అంటలేనంటే నినివేలో సముద్రం లేదట. రాజమండ్రిలో కక్కిందని అనుకో కుదరదు, రాజమండ్రిలో సముద్రం లేదు.
హైదరాబాద్లో కక్కిందంటే ఎలా ఉంటుంది? నినివేకిని సముద్రానికి 600 మీటర్ల దూరం అంట. నినివేకి సముద్రానికి ఎన్ని వందల దూరం? అక్కడికి కక్కిందంటే కుదురుతుందా? అందుకని ఎక్కడ కక్కిందంటే ఎక్కడెక్కడో అక్కడే కక్కింది. అమ్మా వెళ్ళాడు అలాగా, మళ్ళీ ఎక్కడెక్కిందో మళ్ళీ ఎక్కడ ఒప్పేలోనే అక్కడే ఆ సముద్రం ఒడ్డునే కక్కింది. ఎక్కడెక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి అక్కడ పెడతాడు నేను. నువ్వెన్ని తిరిగి తిరుగు, నువ్వు ఎక్కడికి వెళ్ళు, మళ్ళా తిరిగి రావాల్సిందే. మూడవ అధ్యాయంలో ముగించేస్తాను. మూడవ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, యోనా ఇప్పుడు మరలా నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? నినివేకి వెళ్ళి సువార్తను. అమ్మా యోనా చేప కడుపులో ఉండి ఏం చేశాడండి? ప్రార్థన. 3 రోజులు ఎందుకు పట్టింది సమయం? ఆ 3 రోజులు ప్రార్థన చేయడానికి. చాలామంది చేప కడుపులో ఉండిపోయారండి. కష్టాలు, ఉపద్రవాలు, పాతాళం, గట్టు మీదకి రాలేని పరిస్థితి. ప్రభువా చచ్చిపోతానయ్యా, నేను అగాధ కోపంలో ఉన్నానయ్యా, ఏడవచ్చిన మూర్ఛిల్లుతున్నానయ్యా, అయ్యా భూమి యొక్క పాతాళంలో సియోల్, సియోల్ అంటే పాతాళంలో ఉన్నానయ్యా, అయ్యా. అవును, పాతాళ గర్భంలో ఉన్నావా? పాపంలో చిక్కుకుపోయావా? ఏ చేప కడుపులో చిక్కుపోయావో, ఏ కష్టంలో చిక్కుపోయావో ప్రభువును ప్రార్థన చేయ కడుపులో ఉండి దేవుడును ఆ కడుపులోంచి నేను బయటికి తీసుకొచ్చును గాక, ఆ శ్రమలోంచి నేను బయటికి తీసుకొచ్చును గాక. యోనా మారిపోయాడు. క్రైస్తవుడు మారడానికి ఒక పనిష్మెంట్ వచ్చింది, తుఫాన్ వచ్చింది, చేప కడుపు వచ్చింది, మారిపోయాడు. పశ్చాత్తాపడితే దేవుడు కూడా నిన్ను మారుస్తాడు. వాళ్ళ వాళ్ళు మారిపోయారు, యోనా మారిపోయాడు. మూడో వాళ్ళు ఎవరో తెలుసా? నినివే పట్టణానికి వెళ్ళాడు. అది చాలాసార్లు వింటారు కాబట్టి మూడో అధ్యాయం చెప్పను నేను. నినివే పట్టణానికి వెళ్ళి 40 రోజులంతా ఆ ప్రయాణం ఉన్నటువంటి ఆ దేశం. దేవుడు అన్నాడు నినివే ఇప్పుడు వెళ్ళమంటే వెళ్ళాడు. అయ్యా ఒక రోజే సువార్త చెప్పాడు. ఒక రోజంతా 4వ వచనంలో యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణం దూరం సంచరించి ఇక్కడ 40 దినాలకి ఈ ఊరు తగలడిపోద్ది, ఈ ఊరు తగలడిపోద్ది, ఈ ఊరు నాశనం అయిపోద్ది, ఈ ఊరు నాశనం అయిపోద్ది, ఈ ఊరు నాశనం అయిపోద్ది. దేవుడు చెప్పమన్నాడు, యెహోవా దేవుడు చెప్పమన్నాడు, నాశనం అయిపోద్ది, నాశనం అయిపోద్ది అని చెప్పాడు. మారమని కూడా చెప్పలేదు మనోడు. 40 దినాలకు నాశనం అయిపోద్ది చెప్పగానే ఏమండి రాజుగారి దగ్గర నుంచి నౌకరి వరకు పశువులు అందరూ కలిసి మోకరించి పూర్తిగా మారిపోయారు, చెడు నడతలు విడిచిపెట్టేశారు, పశ్చాత్తాపడ్డారు. ఎంత ఘోరమైన నినివే వాళ్ళు, ఘోరమైన దుర్మార్గులు మారిపోయారు. అవును, నీ జీవితాన్ని మార్చగలిగినోడు యేసు. నీ పాపాన్ని ఒప్పుకుంటే నినివే పట్టణస్తులందరూ మారిపోతే దేవుడు అన్నాడు, వారు చేస్తానన్న కీడు చెయ్యక మానెను. 4వ అధ్యాయం టైం అయిపోయింది. కానీ 4వ అధ్యాయంలో మనోడికి ఏమొచ్చిందమ్మా? తిక్కరేగిపోయి కోపం వచ్చేసింది. ఏమొచ్చింది? కోపం వచ్చింది. దేవా నేను చచ్చిపోతాను అన్నాడు. ఏరా నువ్వు కోపించడం న్యాయమే అమ్మా. మూడో వచనం చదవండి. మూడో వచనం, 4 అధ్యాయం 3. నేను ఇంకా బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్ను ఇంకా బ్రతనీక చంపమని యెహోవాకు మనం ప్రార్థన చేస్తున్నాడు. ఏం నన్ను చంపేలే, నన్ను చంపే అంటున్నాడు. ఏ అందుకు యెహోవా నువ్వు కోపించటం న్యాయమేనా? Are you reason is angry? బాబు నీ కోపం సరైందేనా? దేవుని మీద నీ కోపం సరైందేనా? ఆన్సర్ లేదు మనోడి దగ్గర. అవతల మారాడని, అమ్మా తప్పైన కుమారుడు మారాడని పెద్ద కుమారుడు చర్చిలో ఉన్నోడు ఏమయ్యాడు? పెద్ద కుమారుడికి ఏమొచ్చింది? అదే మరి ఈ పక్కోడు మారితే ఎవరన్నా కొత్తగా వచ్చి పాట పాడారనుకో, ఆ మనిషి అంతా అయ్యారు, ఆ మనిషి ఏదో ఒక నిలబడుతుందని కదా, కొత్తగా వచ్చింది పాడుతుంది ప్రార్థన చేస్తుందని కదా నేను చేస్తుంటా. నువ్వు స్థిరపడిపోయావు కదా, వాళ్ళకి సాయం చేయాలి కదా. అబ్బబ్బే, కొత్తగా వచ్చిన వాళ్ళకి నేర్పించడానికి కొంచెం పాట పాడమ్మా, కొంచెం ప్రార్థన చేయమని కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తాం, దానికే పెద్ద ఫీల్ అయిపోతున్నావు. పెద్ద కుమారుడు నువ్వు. ఇప్పుడు పెద్ద కుమారుడు మంచోడా, చిన్న కుమారుడు మంచోడా? అదే మరి చిన్న కుమారుడే మంచోడు. ఆడి ఉన్నవాడు తేడగాడు, ఇంతవరకు చర్చిలో ఉన్నాడు, పాటలు పాడాడు, డమ్ములు కొట్టాడు, పని చేశాడు. కొత్తోడు మారాడని వీడు మూతు బిడాయించుకున్నాడు. ఇలా ఆడికంటే ఈడు బెటర్ అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ యోనా కూడా అదే, ప్రభువా నన్ను చంపేయ్ అంటున్నాడు. అప్పుడు పందిరేసుకున్నాడు కదమ్మా, నాశనం అయిపోతుంది పందిరి. సొరకాయ, సొర చెట్టున సొరకాయ అంటే ఏంటి? ఆ పందిరి వేసుకుని 2 ఆకులు వేసుకున్నాడు. సొరపాదు మంచి ఎండ కాసేస్తుందట. ఎంత 30-40 డిగ్రీలు ఎండొచ్చి 50 డిగ్రీలకు వచ్చేస్తుంది. సర్ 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 మనం ఒక గంటలో సొర చెట్టు అలాగ పాదు మొత్తం ఆనపకాయ పాదులాగా మొత్తం అంతా వచ్చేసేసి అంతా కమ్మేసి నీడ కింద అయిపోయింది. మళ్ళీ చల్లగాలి వచ్చిందంట. అందులో పడుకుని ఏసీలా ఉన్నాను. ఆ రోజు అలా పడుకున్నాడు. మరుసటి రోజుని వేడిగాలి 70 కిలోమీటర్ల వేగంతో వేడిగాలి చక్కగా గాలి కొట్టేసి కళ్ళు తిరిగి టపాలను పడిపోయేలాగా వచ్చేసింది. మొత్తం ఆ వేడిగాలి ఎప్పుడైతే వచ్చిందో ఈ పాదంతా ఎండిపోయి ఈ ఆకులు కూడా ఎగిరిపోయి మనోడు ఎండదెబ్బ తగిలేసి ప్రభా చచ్చిపోతాను అన్నాడు. మళ్ళీ ఏం చచ్చిపోతావు అప్పుడేనే, ఎన్నిసార్లు చచ్చిపోతావు బాబు నువ్వు? చూడు అక్కడ ఏమన్నాడు చూడండి, 9వ వచనం. దేవుడు ఆ సొర చెట్టును గురించి నువ్వు కోపించడం న్యాయమా అని యోనాడుగా ప్రాణం పోయినంతగా కోపించడం న్యాయమే. ఆ ప్రాణం పోయేలాగా కోపిస్తాను ప్రభు, చచ్చి అంత కోపం వస్తుంది నాకు అన్నాడు. ఓహో అలాగా, ఒరే అమ్మా ఓసారి బాబు, మొక్కను వేసావా? మొక్కను వేసావా? వేయలేదు. ఒక్క రోజులో మొక్కేసి మొలిపించి పచ్చగా ఇచ్చి చల్లదనం ఇచ్చి చేశాను, హ్యాపీ అన్నావు. ఒక్కరోజు మాడిపోతే, మొక్క మాడిపోతే, మొక్క వేయలేదు నువ్వు, మొక్క మాడిపోతే ఈ మొక్క మాడిపోయింది, ఇలా చేసావేంటి, ఇంత చచ్చేంత కోపం అన్నావు కదా. ఈ ఒక్క చెట్టుకే ఇలాగ అయిపోతే కుడి ఎడమెరగని 1,20,000 మంది ప్రజలు నాశనం అయిపోతే నేను బాధపడుద్దా?
కుడి ఎడమ ఎరగరంట. అంత అమాయకులు పాపం నోట్లో వెళితే శేఖర్ అన్నట్టు చెప్పాడు యేసయ్య. అంత ప్రేమ కలిగినాడు అండి దేవుడు. అది ప్రేమ. వాడపాలు నాయనా కుడి ఎడమన ఆడు తాగిపోతాడు, ఇటు తిరిగిపోతాడు, అది ఇది ఇది అనకండి. వీళ్ళందరూ మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. నమ్ములు అడిగే తప్పుడు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. అయ్యో వాళ్ళు మారాలయ్యా, ప్రభా వాడు మారట్లేదే, వేసే దెబ్బ వేయడాలనే లోపల ఉన్న వాళ్ళనే, బయట వాళ్ళకి మాత్రం ప్రేమే. దేవునికి స్తోత్రం కలిగినగా వాళ్ళకి ప్రభు ప్రేమను చూపించాడు. కుడి ఎడమ 1,20,000 మంది మారడం కోసం నేను బాధపడద్దు, వారు నశించిపోతున్న విచారించుద్దా. అమ్మ దేవుడు అందరును అంతటను మారు మనసు పొందవాలని ఆయన రాకడా ఆలస్యం చేస్తున్నాడు. 2 పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో, అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయంలో దేవుడు ఏ ఒక్కరూ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక అందరూ అంతటను మారు మనసు పొందవాలని ఆయన హెచ్చరించుచు ఆజ్ఞాపిస్తున్నాడు ఉంది అక్కడ. అలాగే 2 తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఆయన అందరూ మారాలని, అందరూ మారాలని. స్కాట్లాండ్లో జాన్ వెస్లీ ఎవరో ఆయన అడుగుతాడు, స్కాట్లాండ్ ప్రభా స్కాట్లాండ్ నాకు ఇయ్యి, లేకపోతే నన్ను తీసేయి, స్కాట్లాండ్ నాకు ఇయ్యి, లేకపోతే నన్ను తీసేయి అని ప్రార్థన చేశాడు.